అపోస్తలుడైన పౌలు రోమీయులకు రాసిన పత్రిక.
రోమీయులకు రాసిన పత్రిక.
7వ అధ్యాయము.
7వ అధ్యాయం.
7వ వచనము నుండి.
7వ వచనం నుండి.
7వ అధ్యాయము.
7వ అధ్యాయం.
16వ వచనం వరకు.
16వ వచనం.
కాబట్టి ఏమందుము?
కాబట్టి ఏమందుము?
ధర్మశాస్త్రము
ధర్మశాస్త్రము పాపమాయెనా?
పాపమాయెనా? అట్లనరాదు.
అట్లా రాదు.
ధర్మశాస్త్రము వలననే గాని
ధర్మశాస్త్రము వలనే గాని పాపమనగా ఎట్టిదో నాకు తెలియకపోవును.
పాపమనగా ఎట్టిదో నాకు తెలియకపోవును. ఆశింపవద్దని
ఆశింపవద్దని
ధర్మశాస్త్రము చెప్పని ఎడల
ధర్మశాస్త్రము చెప్పని యెడల
దురాశయన ఎట్టిదో
దురాశయన ఎట్టిదో
నాకు తెలియకపోవును.
నాకు తెలియకపోవును.
అయితే పాపము
అయితే పాపము
ఆజ్ఞను హేతువు చేసుకుని
ఆజ్ఞను హేతువు చేసుకుని
సకల విధములైన
సకల విధములైన దురాశలను
దురాశలను నాయందు పుట్టించెను.
నాయందు పుట్టించెను.
ధర్మశాస్త్రము లేనప్పుడు
ధర్మశాస్త్రము లేనప్పుడు
పాపము మృతము.
పాపము మృతము.
ఒకప్పుడు నేను ధర్మశాస్త్రము లేకుండా
నేను ధర్మశాస్త్రము లేకుండా
జీవించుచుంటిని గాని
జీవించుచుంటిని గాని ఆజ్ఞ వచ్చినప్పుడు
ఆజ్ఞ వచ్చినప్పుడు పాపమునకు మరలా జీవము వచ్చెను.
పాపమునకు మరలా జీవము వచ్చెను.
నేనైతే చనిపోతిని.
నేనైతే చనిపోతిని.
అప్పుడు జీవార్థమైన ఆజ్ఞ
అప్పుడు జీవార్థమైన ఆజ్ఞ
నాకు మరణార్థమైనట్టు కనబడెను.
నాకు మరణార్థమైనట్టు కనపడెను.
ఏలయనగా పాపము ఆజ్ఞను హేతువు చేసుకుని
ఏలయనగా పాపము ఆజ్ఞను హేతువు చేసుకుని నన్ను మోసపుచ్చి
నన్ను మోసపుచ్చి దాని చేత నన్ను చంపెను.
దాని చేత నన్ను చంపెను.
కాబట్టి ధర్మశాస్త్రము
కాబట్టి ధర్మశాస్త్రము పరిశుద్ధమైనది.
పరిశుద్ధమైనది. ఆజ్ఞ కూడా పరిశుద్ధమైనదియు
ఆజ్ఞ కూడా పరిశుద్ధమైనది,
నీతి గలదియు ఉత్తమమైనదియు నయ్యున్నది.
నీతి గలదియు ఉత్తమమైనదియు అయింది.
ఉత్తమమైనది నాకు మరణకరమాయెనా?
ఉత్తమమైనది మాకు మరణకరమాయెనా?
అట్లనరాదు.
అట్లనరాదు.
అయితే పాపము
అయితే పాపము
ఉత్తమమైన దాని మూలముగా
ఉత్తమమైన దాని మూలముగా
నాకు మరణము కలుగజేయుచు
నాకు మరణము కలుగజేయుచు
పాపము పాపమైనట్టు
పాపము పాపమైనట్లు
అగుపడు నిమిత్తము
అగుపడు నిమిత్తము అనగా పాపము ఆజ్ఞ మూలముగా
అనగా పాపము ఆజ్ఞ మూలముగా అత్యధిక పాపమగు నిమిత్తము
అత్యధిక పాపము నిమిత్తము
అది నాకు మరణకరమాయెను.
అది నాకు
ధర్మశాస్త్రము
ఆత్మ సంబంధమైనదని
ఎరుగుదుము.
ఎరుగుదుము.
అయితే నేను
అయితే నేను
పాపమునకు అమ్మబడి
పాపమునకు అమ్మబడి
శరీర సంబంధినై ఉన్నాను.
శరీర సంబంధినై ఉన్నాను.
ఏలయనగా నేను చేయునది
లేనగా నేను చేయునది నేను ఎరుగను.
నేనెరుగను. నేను చేయని ఇచ్చయించున్నది
నేను చేయనిశ్చయించినది చేయక
చేయక ద్వేషించున్నదియే చేయుచున్నాను.
ద్వేషించినదియే చేయుచున్నాను.
ఇచ్చయింపనిది
ఇచ్చయింపనిది
నేను చేసిన ఎడల
నేను చేసిన యెడల ధర్మశాస్త్రము
ధర్మశాస్త్రము శ్రేష్టమైనదైనట్టు
శ్రేష్టమైనదైనట్టు ఒప్పుకొనుచున్నాను.
ఒప్పుకొనుచున్నాను.